సిద్ధేశ్వర సంత్ శ్రీ గులాబ్ బాబా లీలాతరంగిణి అధ్యాయము 13. బాబా కర్మయోగి. ఓం విఘ్నరాజాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. ఓం కులదేవతాయ నమః. ఓం సద్గురు గులాబ్ బాబాయ నమః. మహాత్ములందరూ కర్మయోగులే. కర్మయోగి అయిన భగవానుడు కూడా గోవులను గొర్రెలను మేపాడు. రాజసూయ యజ్ఞం జరుగుతుండగా వేలాది మందికి భోజనాలు వడ్డించారు. వాళ్ళు తిన్న ఎంగిలి విస్తళ్ళు ఎత్తారు. చాలామంది మహాత్ములు కుట్టు పనులు, కమ్మరి పనులు, నేత పనులు, తోటమాలి పనులు చేసేవారు. సాయినాథుడు 5 ఇండ్ల భిక్షాటనం చేసి మూగజీవులకు సమర్పించి భక్తులకు పెట్టి 4-5 ముద్దలు తిని కాలం గడిపేవారు. పిండి విసిరి కలరా వ్యాధిని ఊరిలోనికి రానియకుండా ఊరి పొలిమేరల్లో భక్తుల చేత పిండి చల్లింపచేసేవారు. దక్షిణ అనే యజ్ఞాన్ని ఆచరిస్తూ అనాథలకు, బీదసాదలకు కొంత డబ్బు పంచి ఇచ్చి కొద్ది మొత్తాన్ని కట్టెలు నూనె కొనటానికి ఉంచుకుని తన జేబులు ఖాళీ చేసుకునేవారు. అట్లే గులాబ్ బాబా నిష్కామ కర్మయోగి. జీవితమంతా పడరాని కష్టాలు పడుతూ విచక్షణారహితంగా అందరికీ సేవలు చేశారు. ఎప్పుడూ గొడ్ల చావిళ్లలో జీవితం గడిపేవారు. గోవులను గేదెలను పొలాల్లో మేపి గోశాలలో పేడకళ్ళు ఎత్తేవారు, పాలు అమ్మేవారు, ఇటుక బట్టీల వద్ద కూలీగా పనిచేసేవారు. అన్నపూర్ణ కావిడి మోసి అందరికీ పెట్టి మిగిలింది తాను భుజించేవారు. ఊరూరా కాలినడకనే తిరుగుతూ భక్తి ప్రచారం చేసేవారు. ఇలా ఎన్ని పనులు చేసినా వాటి ఫలితాలతో సంబంధం లేకుండా మసులుతూ ఉండేవారు. ఈనాడు భారతావనిలో గుహలలో ఉన్న యోగులు, ఆశ్రమాలలో ఉన్న మహాత్ములు ఆత్మ సాక్షాత్కారము, జన్మరాహిత్యాలకై తపస్సు చేస్తూ ఉన్నారు. సిద్ధేశ్వర్ సంత్ శ్రీ గులాబ్ బాబా కాటేలు నివాసి అయిన గులాబీ రంగు చొక్కా మోకాల వరకు ధరించి ఎప్పుడూ పర్యటిస్తూ ఉంటారు. చూడడానికి వామనమూర్తి అయినా వారి కీర్తి బహుదొడ్డది. అన్యం పుణ్యమెరుగని పసిపాప వంటి మనస్సు, బ్రహ్మతేజములికే ముఖమండలం, తిండి తీర్థాల పట్టింపు గాని విశ్రాంతి ఊసుగాని లేకుండా రాత్రింబవళ్ళు భజనలు చేస్తూ నామ సంకీర్తనలో లీనమైపోయే ఆ మహానుభావుడు ఉపన్యసించడం మొదలు పెడితే వేద వేదాంగాలు, శాస్త్రాలు చదివిన మహాపండితులు కూడా విస్తుపోయేవారు. వారు మాట్లాడుతుంటే సమస్తం శాస్త్రాలు సహజంగానే దొర్లుతుంటాయి. వారిది సహజ ప్రజ్ఞ. సరస్వతి వారి జిహ్వాగ్రం మీద నర్తిస్తుంది. ఆయన వేల కొలది చదువు సంధ్యలు రాని పల్లెటూరి అనాగరికులను, దీనులను, హీనులను ఉపన్యాసాలతో ఉర్రూతలూగించి ఆకర్షించి మంత్రముగ్ధులను చేసి భక్తి మార్గంలో నడిపిస్తున్నారు. వారిని సన్మార్గునులుగా చేస్తున్నారు. గులాబ్ బాబా దివ్యత్వములోను యోగశక్తులలో వేల కొలది ప్రజలకు ప్రగాఢ విశ్వాసము. సాధు సంతులు త్రికాలజ్ఞులైన వారిని మనం అర్థం చేసుకోలేకపోయినా వారి ఆజ్ఞలను పాటించినట్లయితే మనకు మేలు కలుగుతుంది. ఏ దేశంలో ఇలాంటి మహాత్ములు జన్మిస్తారో ఆ దేశం పునీతమైందనే చెప్పాలి. వర్షాలు, నదులు పంట భూములన్నింటినీ ఎలా సస్యశ్యామలం చేస్తుంటాయో అట్లే బాబా పాదస్పర్శ చేత భారతదేశంలోని అన్ని ప్రాంతాలు పునీతమైనాయి. బాబా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా వారి వెంట భక్తగణముంటారు. అందరూ కలిసి పరవశులై పాడుతూ అందరినీ పరవశింపచేస్తూ భక్తి పరిమళాలు వెదజల్లుతుంటారు. ఆనంద జంఝూమారుతం వలె ఒక్క ఊపు ఊపి మరెక్కడికో వెళ్ళిపోతుంటారు. అదే వారి దివ్యమైన వ్యక్తిత్వము. నైతిక విలువలు, భక్తి, ప్రేమతత్వాలు కరువైన నేటి సమాజంలో భక్తి ప్రేమలనే జ్యోతుల్ని అందరి హృదయాలలో వెలిగిస్తున్నారు. బాబా కర్మయోగి అనడానికి కొన్ని సంఘటనలు ఉదహరించవలసి వస్తుంది. బాబా పూరి జగన్నాథ యాత్రా సమయంలో ఒక వృద్ధుడు తారసిల్లాడు. శరీరం మీద బట్టలు లేక ఎముకలు కొరికే చలిలో వణుకుతూ బాధపడుతూ రోడ్డు మీద పడి ఉన్న ఒక నిరుపేదైన వృద్ధుడాయన బాబా కారుని ఆపమని చెప్పి అతనికి సపర్యలు చేసి తన ఒంటి మీదనున్న బట్టలు అతనికి తొడిగి అతని చేతిలో కొంత డబ్బు పెట్టి 2 రోజుల వరకు బాబా చొక్కా లేకుండా ప్రయాణం చేశారు. ఇల్లు వాకిళ్ళు లేని బీదలను ఆదరించి వారి కష్టాలలో పాలు పంచుకుంటుంటారు.
శ్రీ మహాలక్ష్మిని సేవించే భక్తుడొకడు 1/7/1989వ తేదీన బాబా జన్మదినోత్సవ కార్యక్రమానికి మల్కాపూర్ విచ్చేశాడు. అతను శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపుడైన బాబాకు 500 రూపాయల చీరను కొని బాబాకు కప్పాడు. ఒక వృద్ధురాలు ఎంతో దూరాన్నుంచి కాలినడకన ప్రయాణం చేసి జన సమూహంలోనికి రాలేక దూరంగా నిలబడి ఉంది. బాబా ఆమెను పిలిచి చీర కప్పి నమస్కరించారు. బాబా కోసమని ఇంటి వద్ద నుండి రొట్టెలు తయారు చేసుకుని వచ్చింది. ఎంతోమంది భక్తులు తెచ్చిన పదార్థాలు ఆరగించక ఆమె ప్రేమతో సమర్పించిన రొట్టెలను బాబా తినడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇలాంటి పోలిన సంఘటన సాయి చరిత్రలో ఉంది. బాబా ప్రపంచంలో ఏ డాక్టర్లు నయం చేయలేని రోగాలను తనపై ఆపాదించుకుని రోగగ్రస్తులవుతుంటారు. 4 సంవత్సరాల క్రితం బొంబాయి జనరల్ హాస్పిటల్లో బాబా వ్యాధిగ్రస్తులై 3 నెలలు ఉన్నారు. షుగరు 500 పాయింట్లకు చేరింది. ఒక భక్తుని కండ్లకు వచ్చిన పక్షవాతాన్ని స్వీకరించిన కారణాన బాబా కన్ను 3 నెలల వరకు మూసుకుపోయింది. మెడికల్ కాలేజీ సీనియర్ డాక్టర్లు ఎన్ని వైద్యాలు చేసినా ఫలితం లేకుండా పోయింది. తదకు డాక్టర్లు బాబాను సమీపించి నమస్కరించి, బాబా, మీ వ్యాధిని మీరే నయం చేసుకోవాలి, కానీ మా వల్ల కాదని నిష్కర్షగా చెప్పారు. మీరు వైద్యం చేయండి, తగ్గిపోతుందని బాబా అన్నారు. భక్తులు పదే పదే అభ్యర్థించిన మీదట 3 నెలల తరువాత ఈ రహస్యాన్ని కాటేలు ఇలా చెప్పారు. 2000 మంది ప్రాణాలు కాపాడడానికి ఈ బాధంతా పడ్డాను. ప్రతివాని రోగము నివారణ చేసేటట్లయితే మూగవానిని సహితం మాట్లాడేటట్లు చేస్తే ఇక డాక్టర్లతో పనిలేదు కదా అని బాబా అన్నారు. ప్రపంచంలోని డాక్టర్లు మానవుల రోగాలను నయం చేయగలరేమో గాని మానవుల స్వభావాలను మార్చే శక్తి పూర్ణ పురుషులకే ఉంటుంది. ఆ అంధుడైన వృద్ధ బికారిని వెదుకుతూ బయలుదేరిన బాబా 1973వ సంవత్సరంలో మాజల్ఖేడులో జరిగిన ఈ వృత్తాంతాన్ని బాబా భక్తురాలు కుమారి పుష్పాతాయి ఇలా తెలియచేసింది.
ఒక అంధుడైన వృద్ధ బికారి ఎడల బాబా చూపిన ఔదార్యాన్ని తెలిపే మహత్తర సంఘటనగా పాఠకులు గ్రహించాలి. మేము బాబాతో కాటేలుకు పోతున్నాం. మామూలుగా బాబా నాగపూర్ నుండి కాటేలు వెళ్ళడానికి అమరావతి రోడ్డు గుండా ప్రయాణం చేస్తుంటారు. కానీ ఆ సంవత్సరము అమరావతి గుండా ప్రయాణం చేయకుండా జాంబ్ హింగణి రోడ్డు మార్గాన పోనివ్వమని బాబా డ్రైవర్తో చెప్పారు. జాంబ్లో కొంతసేపు ఆగి అక్కడ నుండి మధ్యాహ్నం బయలుదేరాం. చాందూరులో కూడా కొంతసేపు విశ్రాంతి కోసం ఆగాం. అక్కడ నుండి ప్రయాణమైపోతుండగా ఎదురుగా కాలినడకన వస్తున్న ఇద్దరు వృద్ధ దంపతులను చూచి బాబా బండి ఆపమన్నారు. బాబా ఆ వృద్ధుణ్ణి ఇలా అడిగారు. బాబా, మాజల్ఖేడ్ ఇక్కడికి ఎంత దూరంలో ఉంది? వృద్ధుడు, దగ్గరలో ఉంది. మాది మాజల్ఖేడ్ గ్రామం, అక్కడి నుండే వస్తున్నాం బాబా. బాబా, మీ గ్రామంలో రెండు కండ్లు లేని తోతారాం అనే వృద్ధ బికారి ఉన్నాడా? అతను వెనుకటి రోజుల్లో నాతో పాటు గ్రామంలోని భిక్ష చేస్తూ ఒక పెద్ద అరుగు మీద పడుకుని ఉండేవాడు. ఇతనప్పుడున్నాడా? వృద్ధుడు, తోతారాము ఇప్పటికీ జీవించే ఉన్నాడు. బాగా వృద్ధుడయ్యాడు. వృద్ధాప్యంచే గ్రామంలో భిక్ష చేసే స్థితిలో లేడు. పొద్దస్తమానము అరుగు మీదే పడి ఉంటాడు. ఎవరైనా ఏమైనా పెడితే తింటాడు, లేకపోతే ఎవరిని ఏమీ పెట్టమని అడగడు. ఈ మాటలు వింటూనే బాబా కన్నీరు కార్చారు. ఆ వృద్ధ దంపతులను వ్యానులో ఎక్కించుకుని మాల్ జఖేడాకు చేరాం. బాబా తోతారాం దగ్గరకు వెళ్ళి, నేను గులాబ్ బాబాను, నన్ను నీవు గుర్తుగా పట్టగలవా అని అడిగారు. కానీ అతను సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్నాడు. మరలా అతనికి బాబా గత విషయాలను ఇలా గుర్తు చేశారు. నేను కొన్ని సంవత్సరాలకు పూర్వము ఈ గ్రామంలో 2-3 మాసాలున్నాను కదా, అప్పుడు నీతో ఉండేవాణ్ణి. పగలల్లా కొండ మీదుండి సాయంత్రానికి కొండ దిగి గ్రామంలోనికి వచ్చేవాణ్ణి కదా. ఒకరోజు నాకు భిక్ష దొరకక ఆకలిగా ఉంటే నీవు ఎవరింటికో వెళ్ళి రొట్టెలు తీసుకువచ్చి నాకు తినిపించావు, అది నీకు గుర్తుందా? ఈ విధంగా పలుమార్లు అడిగిన తరువాతనే తోతారాం బాబాను గుర్తించాడు. బాబా తన ఒంటి మీదనున్న చొక్కాను అతనికి తొడిగి అతని చేతిలో 150 రూపాయలు పెట్టాడు. ఇంతలో గ్రామస్తులంతా బాబాను దర్శింపవచ్చారు. బాబా గ్రామస్తులతో, మీరు ఒక్కరోజైనా ఇతన్ని ఆకలితో ఉంచకండి, మీలో ఒకనిగా చూసుకోండి అని అంటుండగానే అందరూ కన్నీళ్లు పెట్టసాగారు. ఎప్పుడో ఒక పూట తోతారాం బాబా ఆకలి తీర్చినందులకు ప్రతిగా బాబా శ్రమతో కూడిన దూరపు ప్రయాణాన్ని లెక్క చేయకుండా అంధుడైన తోతారాం కొరకు అంత దూరం వెతుక్కుంటూ రావడము గ్రామస్తులందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. అటువంటి నిస్సహాయునిపై బాబా వ్యక్తపరిచిన ప్రేమకు, ఆదరాభిమానాలకు గ్రామస్తులందరూ బాబాకు జోహార్లర్పించారు. వారంతా బాబాను మహనీయులలోకెల్లా మహనీయుడని శ్లాఘించారు. బాబా కాటేలు పోవడానికి అమరావతి మార్గం తప్పించి జాంబ్ హింగణి మార్గాన ప్రయాణించి ఎందుకు వచ్చారో మాకు అర్థమైంది. బాబా ఎప్పుడు ఎక్కడకు బయలుదేరతారో ఎవరికీ అర్థం కాదు. రెండవ సంఘటన. నేను కలంకర్ బాబాతో యాత్ర చేస్తుండగా త్రోవలో ఒక నిరుపేద ఎదురయ్యాడు. వ్యాన్ ఆపి అతని కష్ట సుఖాలు విచారించి అతని చల్ది రొట్టెలు పచ్చడి తీసుకుని పూరీలు హల్వా తినిపించారు. అతను ఎంతో సంతోషభరితుడయ్యాడు. ఈ విషయాన్ని పురస్కరించుకుని కలంకర్తో ఇలా అన్నారు బాబా, మీరు గొప్పవారయ్యాక సాటి మానవుడనే విషయం మరిచి అష్టైశ్వర్య సుఖాలను అనుభవిస్తూ బీదల గూర్చి ఆలోచించరు. భగవంతుడు కొందరికి సిరి సంపదలు ప్రసాదించి వారు సద్వినియోగం చేసుకుంటారో లేదో అని పరీక్షిస్తుంటారు. ఈ విషయాన్ని ఆలోచించి అందరూ తమ సంపదను పేద ప్రజలకు కొంత వినియోగపరుస్తుంటే అందరికీ తండ్రి అయిన తల్లిదండ్రి అయిన భగవంతుడు తన బిడ్డలు మంచి మార్గంలో నడుస్తున్నారని ఆనందిస్తాడు. ఎంతటి కోట్లాధిపతి అయినా, ఎంతటి అత్యున్నత పదవి పొందినా ఆకాశంలో వెలిగే ధ్రువ నక్షత్రం వలె శాశ్వతంగా ఉండడు. ధ్రువతార ఆకాశంలో నిశ్చలంగా ఉంటుంది. మిగతా నక్షత్రాల గమనము ఈ ధ్రువ నక్షత్రాన్ని బట్టి ఉంటుంది. బల్బులో ఉండే ఫ్యూజు వెలుగుతూ అకస్మాత్తుగా ఎప్పుడు మారుతుందో అలానే మన జీవితాలు ఆరిపోతాయని తెలిసినా మంచి మార్గాన్ని అనుసరించడం లేదు. నిరుపేదల ముఖాల్లో నిత్య సంతోషాలు ఎప్పుడు తాండవిస్తాయా అని బాబా ఆతృతతో చూస్తుంటారు. నిరాశ నిస్పృహలతో జీవించే దరిద్ర నారాయణులుండే నిరాశ నిస్పృహలతో జీవించే దరిద్ర నారాయణులందే బాబా భగవంతుని ప్రతిబింబాన్ని చూస్తుంటారు. బాబా బాబా కాక మునిపే బాల్యం నుండి బాధితులకు, నిరుపేదలకు సేవలు చేసేవారు. దీన్ని సేవగా భావించక తన విద్యుక్త ధర్మంగా భావించారు. గులాబ్ బాబా ప్రభావంలోకి వచ్చిన భక్తులందరూ ఇలా అనుకుంటారు, బాబా నుండి కొంత పొందాము, ఆధ్యాత్మిక నిధి, వారు మనకు కొంత ఇచ్చారు అని. మూడవ సంఘటన. వందనీయ బాబా సుమారు 20 సంవత్సరాల వయస్సులో మన్మాడుకు సమీపంలో ఉన్న కుందల్గావ్లో దాదాపు 3 సంవత్సరాలు ఉండినట్లు తెలుస్తుంది. బాబా ఎక్కడెక్కడ ఉన్నారో కొన్ని సంవత్సరాల పాటు ఎవ్వరికీ అంతుపట్టని విషయమని తెలుసుకోవాలి. చాలామంది భక్తులను విచారించగా ఈ అజ్ఞాత కాలానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. కుమారి పుష్పాతాయి శ్రీ పాటిల్ ద్వారా తెలుసుకున్న ఆసక్తికరమైన వివరాలను ఈ విధంగా తెలియచేస్తున్నారు. కుందలగావ్ వాస్తవ్యులైన శ్రీయుతులు శ్రీ కాశీనాథ్ పాటిల్, మురళీ పాటిల్ ఇళ్లలో బాబా పని మనిషిగా చేరారు. వారి ఇండ్లను శుభ్రం చేయడం, చిమ్మడం, వంట పాత్రలు తోమడం, కూరగాయలు తరమడం మొదలైన గృహకృత్యాదులందు తోడ్పడుతుండేవాడు. అంతేగాక వారి గోవులను, గేదెలను, మేకలను, గొర్రెలను కాస్తుండేవాడు. బాబా వారి ఇండ్లలో కాలు పెట్టింది లగాయతు బాగా కలిసి వచ్చి భాగ్యవంతులమైనామని వారు చెప్పారు. అందుకని వారు బాబాను పని మనిషిగా భావించగా ప్రేమ ఆప్యాయతలతో తమ కన్నబిడ్డలాగా చూచుకున్నారు. ఒకరోజు కాశీనాథ్ పాటిల్ బాబా పక్కవారి బావి నుండి నీరు తెద్దామని బిందెతో బయలుదేరారు. కానీ వెంట తాడు తీసుకెళ్లడం మరిచారు. పాటిల్ తాడు కొరకు వెనుకకు మరలగా బాబా అతనితో, తాడు అక్కరలేదు, బిందెను బావిలో వేసి తాడుతో లాగినట్లుగా అభినయించమన్నారు. అతడు అలా చేయగా బావిలో వేసిన నిందే నీళ్లతో అతని చేతుల్లోకి వచ్చింది. బాబా సామాన్య వ్యక్తి కాదని, దైవాంశ సంభూతుడని పాటిల్కు అర్థమైంది. ఆనాటి నుండి తన ఇంటిలో ఏ పనులు చేయవద్దని బాబాతో చెప్పినా అలవాటు ప్రకారం పశువులను మేపుతుండేవారు.
ఆవులను గేదెలను మేపేటప్పుడు ఉన్నట్లుండి అదృశ్యమయ్యేవారు. ఎంత వెతికినా కనపడేవారు కాదు. ఒక్కొక్కసారి మామిడి చెట్ల మీద ప్రత్యక్షమయ్యేవారు. నీ కొరకు వెతకలేక అలిసిపోయానని పాటిల్ అంటే బాబా నవ్వుతూ ఉండేవారు. అలనాటి గోపాలకృష్ణుడు గోపాలురను గోపికలను ముప్పుతిప్పలు పెట్టిన విధంగానే పాటిల్కు కూడా అనుభవం అయింది. ఇలా కొన్నాళ్ళు వారి ఇండ్లలో ఉంటూ చప్పా చేయకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు బాబా. విచిత్రం ఏమిటంటే పాటిల్కు బాబా కూర్చున్న మామిడి చెట్లపై దివ్యకాంతులు కనపడుతుండేవి. నాలుగవ సంఘటన కమలాకర్ మిర్చి ఇలా తెలియచేస్తున్నారు. సోనాల వాస్తవ్యులు, కర్ణాటక రాష్ట్రం. నేను సద్గురు సుధాం బాబాతో పూజ్యశ్రీ గులాబ్ బాబా దర్శనానికి నాగపూర్ వెళ్ళాను. మరలా మేము బాబాతో పాటు వ్యానులో మధ్యప్రదేశ్లోని దమోకు కూడా వెళ్ళాము. అక్కడ మంచం మీద పడుకుని ఉన్న 22 సంవత్సరాల యువకునితో బాబా మాట్లాడుతుండగా చూచాను. అతన్ని భయంకర ప్రమాదం నుండి బాబా ఎలా కాపాడింది అక్కడి వారు ఇలా తెలియచేశారు. ఈ దుర్ఘటన 1988వ సంవత్సరంలో దసరా పండుగకు 4 రోజుల ముందు టాకర్ఖేడా ఆశ్రమం వద్ద జరిగింది. 25 అడుగుల ఎత్తునున్న విద్యుత్ స్తంభం పైకి ఎక్కి 22 సంవత్సరాల యువకుడు పనిచేస్తున్నాడు. దురదృష్టవశాత్తు అతడు స్తంభంపై నుండి జారి కింద పడ్డాడు. తలకు బలమైన దెబ్బలు తగిలి రక్తం బాగా స్రవించి స్పృహ కోల్పోయాడు. భక్తుల కష్టాలను తన కష్టాలుగా భావించే బాబా ఆ కుర్రవాణ్ణి తన వ్యాన్లో తీసుకుని అకోలాలో పెద్ద ఆసుపత్రిలో చేర్పించారు. తలకు ఎక్స్రే తీశారు. తలకు పెద్ద దెబ్బ తగిలిందని నిర్ధారణ అయింది. డాక్టర్లు అతనికి ప్రథమ చికిత్స చేసి నాగపూర్ హాస్పిటల్లో కానీ బొంబాయి హాస్పిటల్లో కానీ చికిత్స చేయించమని చెప్పారు. ఆలస్యం చేస్తే ప్రాణానికే ప్రమాదమని కూడా చెప్పారు. అకోలా నుండి నాగ్పూర్కు 250 కిలోమీటర్ల దూరంలో ఉంది. వ్యానును వేగంగా పోనివ్వమని బాబా డ్రైవర్కు చెప్పారు. ఆ కుర్రవాణిని నాగపూర్ హాస్పిటల్లో చేర్పించారు. అకోలాలో తీసిన ఎక్స్రే రిపోర్టును నాగపూర్ డాక్టర్లు బాగా పరిశీలించారు. అతని తలకు రెండవసారి కూడా ఎక్స్రే తీశారు.
తలకు మాత్రము చిన్న దెబ్బ తగిలిందని నాగపూరు డాక్టర్లు ఎక్స్రేలో గుర్తించారు. అకోలాలో తీసిన ఎక్స్రే రిపోర్టుకు నాగపూర్లో తీసిన ఎక్స్రే రిపోర్టుకు భేదమున్న విషయాన్ని గ్రహించిన డాక్టర్లు దిగ్భ్రాంతి చెందారు. 2 రోజులు హాస్పిటల్లో ఉంచి అతన్ని డిశ్చార్జ్ చేశారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, అతని తలకు ప్రాణం పోయేటంత దెబ్బ తగిలినా అకోలా నుండి నాగపూర్కు వచ్చే మధ్యకాలంలో దెబ్బలు కనపడకుండా పోవడము బాబా మహిమేనని చెప్పుకోవాలి. మహాత్ముల లీలలు వైద్యశాస్త్రాలకు అంతుపట్టవని గ్రహించాలి. గోపాల గోపాల దేవకి నందన గోపాల గులాబు బాబా గోపాల.